హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? సో శివరాత్రి పండుగ అయితే వచ్చేస్తుంది కదా. ఈరోజు అయితే మా అబ్బాయికి ఆన్లైన్ క్లాస్ ఉందన్నమాట. అందుకే రిలాక్స్డ్గా లేచి ముగ్గైతే పెట్టేశాను. గడపకి పసుపు పూసేసి పసుపు కుంకుమ పెడితే ఎంత లక్షణంగా కనిపిస్తుందో కదా. పాజిటివ్ ఎనర్జీ అయితే గడపను చూస్తూ ఉంటేనే వచ్చేస్తుంది. ఇంకా ఇద్దరి కోసం వేడి నీళ్ళు అయితే కాంచేస్తున్నాను. మా ఆయన ఇంకా కొంచెం లేట్గా లేస్తారన్నమాట. సో నిన్నటిదే లెఫ్ట్ ఓవర్ సాంబార్ ఉంది, ఇంకా దానికి ఏదైనా దోశ కానీ రైస్ కానీ చేసేద్దాం అనుకుంటున్నాను. ఇంకైతే ఇద్దరికి వాటర్ అయితే తీసుకుంటున్నాను. సో క్లాస్ అయితే ఎయిట్ ఓ క్లాక్కే స్టార్ట్ అయిపోతుంది. ఇంకా ఆలోపు ఇలాంటి పనులన్నీ చేసేసుకుంటాం అన్నమాట. ఇంకా చట్నీ కొంచెం చేస్తున్నాను, ఉత్తి సాంబార్లోనే తినలేమనేసి, అందుకే కొంచెం శనగకాయ గింజలు వేయించుకున్నాను. కొంచెం వేగిన తర్వాత సాసులు జీలకర్ర అయితే వేసేస్తున్నాను. సో శనగకాయ గింజల్ని లో ఫ్లేమ్లో వేయించుకున్నామంటే గింజ లోపల దాకా వేగి టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మొత్తం వేయించుకున్న తర్వాత ఆనియన్ పచ్చిమిర్చి అయితే వేసేసుకుంటున్నాను. పచ్చిమిర్చి ఫ్లేవర్ చాలా బాగుంటుంది కదా చట్నీస్ అన్నిటికీ కూడా. సో దీన్ని అయితే మీడియం ఫ్లేమ్లో అయితే వేయించుకుంటున్నాను. సో కొన్ని కరివేపాకులు అయితే వేసేసుకుంటున్నాను. దీన్ని కూడా మంచిగా ఫ్రై చేసేసుకున్న తర్వాత టొమాటోలు అయితే కట్ చేసుకుని ఉండే వేసేసుకోవాలి. సో ఇంత మగ్గిన తర్వాత అయితే టొమాటోలు వేసేసుకుంటున్నాను. సో దీని అయితే కొంచెం కచ్చపచ్చగానే కట్ చేసుకుంటున్నాను అనమాట. అంతా మిక్సీకి పెడతాం కాబట్టి ఈవెన్గా కట్ చేయాలనేది ఏం లేదు. సో టొమాటోలు కొంచెం త్వరగా మగ్గాలి అంటే మనం ఉప్పు వేసుకోవాలి కదా, ఉప్పు వేసుకొని కూడా కొంచెం మగ్గించేసాను. ఇంకా కొత్తిమీర కాడలతో సహా ఒక పిడికిడంతా వేసుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా చాలా మంచి ఫ్లేవర్ అయితే ఇస్తుంది చట్నీకి. ఇప్పుడు ఉండే ఎండలకి బాగుంటుంది కూడా. సో చట్నీని కూడా తినడానికి అంత నచ్చదు కాబట్టి ఇలా వెరైటీగా ఏదన్నా ఒకటి చేసుకోవాలి. మొత్తం చల్లారిన తర్వాత చట్నీ అయితే చేసేసుకున్నాను. బాగా కనిపిస్తుంది కదా, కలరే యూనిక్గా ఉంది కొంచెం. ఇప్పుడైతే దోశ పోసేస్తున్నాను. మా అబ్బాయి అర్లీగా తింటాడు కదా మార్నింగ్లో, అదే అలవాటు ఉంది కాబట్టి తనకైతే ఒకటి రెండు దోశ పోసి ఇచ్చేస్తాను. ఇంకా మేమైతే చాలా లేటు, నేనైతే ఇంకా లేట్ అనమాట. సో ఫస్ట్ ఎవరికి ఆకలి అయినప్పుడు వాళ్ళకి చేసి ఇచ్చేస్తే బెస్ట్ కదా. సో దోశ పెనుము ఒక సైడ్ కాలింది, ఇంకో సైడ్ కాలనే లేదు. అందుకే చాలా కష్టపడి తిప్పుతున్నాను. ఇది వెయిట్ వేరే ఎక్కువ ఉంటుంది కదా, అలాగే చాలా వేడిగా కూడా ఉంటుంది. యామారితే చేతుల్లో పొక్కులు వచ్చేస్తాయన్నాక. సో మొత్తం కాలింది. తనకైతే దోశలు రెడీ అన్నమాట. ఈ చిన్న చిన్నవంతా తీసేస్తున్నాను. సెకండ్ దోశ అయితే చాలా బాగా వస్తుంది అనమాట. ఎప్పుడు కూడా అంతే, ఫస్ట్ దోశకి కొంచెం అలా అతుక్కున్నట్టు ఉంటుంది, కానీ సెకండ్ దోశకి చాలా ఈజీగా వచ్చేసింది. మేబీ వాడుతూ ఉంటే ఇంకా బాగుంటుంది ఈ పెనుము అనుకుంటున్నాను. బట్ ఇది కాలేదే పెద్ద కష్టం అన్నమాట. ఒక సైడ్ మంచిగా కాలిపోతుంది కానీ ఒక సైడ్ అలా పిండి పిండిగా ఉంటుంది.
సో చూద్దాం ఇంకా ఫ్యూచర్లో ఇది ఎలా ఎలా అవుతుందనేసి. సో దోశ అయితే చేసి ఇచ్చేసాను. ఇంకా మాది కూడా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత మా ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయినారనమాట. ఇంకా నేను ఇంట్లో కూరగాయలు తెచ్చుకున్నాను, దాని అంతా కొంచెం నీట్ చేసుకుంటున్నాను. ఈ పచ్చిమిర్చిలు అయితే తొడమలు తీసేసి పెడతాను అనమాట. ఇది లాస్ట్ టైం మా పిల్లోని డెంటిస్ట్ దగ్గరికి పిలుచుకుని వెళ్ళినప్పుడు అక్కడ సూపర్ మార్కెట్లో ఈ కుకీస్ కొన్నాను, బాగుంది. ఇప్పుడు దాందే ఆ బాక్స్నే పచ్చిమిర్చి వేసి పెట్టుకోవడానికి వాడేస్తున్నాను. ఈ ఎండలు చూడండి, పచ్చిమిరపకాయలు ఆల్రెడీ కొంచెం మగ్గినట్లే అయిపోయింది. సో మార్నింగ్ తెచ్చుకున్నాను, ఇప్పుడు ఒక eleven o'clock eleven thirty అవుతుంది అంతే. చూడండి ఎంత మగ్గిపోయిందో. ఇంకా మిగతా వెజిటేబుల్స్ని కూడా కవర్లో సబ్ సపరేట్గా తీసి పెట్టేస్తాను అనమాట. సో దీన్నంతా ఇలా పొడు పొడుగా ఉంటాయి కదా, ఈ కాడలనంతా తుంచేసి పెట్టేసుకుంటాను. సో ఇలా సబ్ సపరేట్గా తీసి పెట్టేసి నీట్గా స్టోర్ చేసుకున్నామంటే అవసరమైనప్పుడు టకటకాన ఎత్తుకొని చేసేయచ్చు. ఇంకా ఈ ఎండలకి ఖచ్చితంగా దోసకాయలు అయితే కానే కావాల్సి వస్తుంది. ఇంకా బీట్రూట్ కూడా ఎంత పెద్దగా ఉందో చూడండి. ఈ పల్యం చేసేటప్పుడు కానీ ఏదైనా స్వీట్ చేసుకునే కానీ ఈజీ అనమాట. ఇలాంటివి ఉంటే తురుముకునే చాలా ఈజీ కదా. సో దాని అంతా కూడా సపరేట్గా కవర్లో తీసి పెట్టేశాను. ఇంకా నిమ్మకాయలు కూడా అనమాట. అండ్ క్యాప్సికమ్ కూడా భలే బాగున్నాయి ఫ్రెష్గా. ఇంకా ఈ కవర్లో సరిపోదు క్యాప్సికమ్ అనేసి దాని అయితే ఈ కవర్కి ట్రాన్స్ఫర్ చేసేసి దీన్ని అయితే మళ్ళీ గ్రీన్ కవర్లో అయితే వేసేస్తున్నాను. సో ఇంట్లో అందరికీ క్యాప్సికమ్ ఫ్లేవర్ కూడా బాగా నచ్చుతుంది అనమాట. ఈవెన్ చట్నీకి కూడా వేస్తా, చికెన్కి వేస్తా, ఇలా అన్నిటికీ వేస్తాను, బాగుంటుంది. డార్క్ కలర్ వెజిటేబుల్స్ అన్నీ కూడా చాలా హెల్త్కి కూడా మంచిదే. క్యారెట్, బీన్స్, క్యాప్సికమ్ చెప్పాలంటే అన్నీనే మంచిదే. అండ్ ఈ చెత్త అంతా కూడా తీసి పెట్టేస్తున్నాను. ఇంకా ఫ్రూట్స్ అయితే కొన్ని వెళ్ళి తెచ్చినామన్నమాట షాప్లో. గ్రేప్స్ చిన్న చిన్నవి, నేను పులుపు ఉంటుంది అనుకున్నాను కానీ చాలా అంటే చాలా స్వీట్గా ఉంది. అండ్ ఆరెంజెస్ కూడా. ఈ వాటర్ మిలన్ చూడండి ఎంత ఉందో, దీన్ని ఎత్తుకుని వచ్చే లోపలే చేతులు నొప్పి అయిపోయింది ఈ ఎండలో. అండ్ ఇంకా మా పిల్లోనికి ఆన్లైన్ క్లాస్ ఉంటుంది కాబట్టి వాషింగ్ మిషన్కి అయితే క్లాస్ అంతా అయిన తర్వాతే వేస్తాను. ఒక త్రీ థర్టీకి పైనే అవుతుందన్నమాట. ఇంకా డిస్టర్బ్ అవుతూ ఉంటుంది కదా సౌండ్కి అనేసి. ఇంకా శివరాత్రి పండుగ అయితే వచ్చేస్తుంది కదా, ఇంటి దగ్గర అయితే చూడండి ఇలా పెండలంతా వేసిండారు. మా ఇంటి ఓనర్ అంకల్ వచ్చేసి అన్నదానం అంతా చేపిస్తారన్నమాట. సో అందుకనేసి పెండలంతా వేసి ఎవ్రీ ఇయర్ చేస్తారు, చాలా బాగుంటుంది. చూద్దాం, ఒకవేళ నేను తీసేకైతే వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. ఇంకా గ్రేప్స్ని చూసిన తర్వాత మా పిల్లోడు గమ్మునే ఉంటాడా లేదు కదా, అందుకే ఉప్పు నీళ్ళు అయితే కడిగేస్తాను. ప్లెయిన్ వాటర్లో అయితే వాష్ చేసి ఇవ్వను అనమాట. కొంచెం వెచ్చగా నీళ్ళు నీళ్ళు వేడి చేసుకోవాలి. దాని తర్వాత గ్రేప్స్ని ఒకసారి ప్లెయిన్ వాటర్లో వాష్ చేసి ఇలా ఈ ఉప్పు నీళ్ళలో ఒక థర్టీ మినిట్స్ నుంచి ఒక టూ అవర్స్ దాకా పెట్టేస్తాను అన్నమాట.
అప్పుడు దాంట్లో ఉండే ఈ పెస్టిసైడ్స్ ఇవన్నీ కూడా వెళ్ళిపోతాయి. ఇంకా నాకైతే కాఫీ తాగాలనిపించింది. ఎంత ఎండ కాసినా కాఫీ పైన బెమ్మ మాత్రం తగ్గలేదు, అంటే కాఫీ పైన ఇష్టం మాత్రం పోవట్లేదు. అందుకే గ్లాస్ సైజ్ అయితే తక్కువ చేసేసాను, అంటే గ్లా కప్ సైజ్ చిన్నది చేసుకున్నాను అన్నమాట. ఇంతకుముందు అంటే ఇంకా ఎక్కువ తాగేదాన్ని, ఇప్పుడు ఎండలు ఎక్కువ ఉన్నాయి, హీట్ ఎక్కువ అయిపోతుంది అనేసి చిన్న కప్పుకు షిఫ్ట్ అయిపోయాను అనమాట. ఆ కప్పులు పైన ఎత్తి పెట్టేసి చిన్న కప్పులు అయితే యూస్ చేస్తున్నాను. అండ్ ఇంకా ఈ పెండాలంతా చూసిన తర్వాత మా పిల్లోడు కిందకి వెళ్ళాలి కిందకి వెళ్ళాలి అన్నాడు. ఇంతకుముందు మేము కింద ఉండినప్పుడు వచ్చి బయట ఆడుకునేవాడు. ఇప్పుడు నేను దాంతోపాటే మళ్ళీ షాప్కి వెళ్తున్నాను, కొంచెం పూలంతా తెచ్చుకోవాలి అనేసి. సో తనైతే ఆడుకుంటున్నాడు, చాలా ఎక్సైటెడ్ ఫీల్ అవుతాడనమాట ఇలాంటివన్నీ చూసినప్పుడు. ఇక్కడ చూడండి తేరు కూడా చేస్తారనమాట, తేరంతా లాగేది చాలా బాగుంటుంది ఇక్కడ. అండ్ నేనైతే పూలు, పాలు, పెరుగు, టెంకాయ అంతా కొనుక్కున్నాను. సాయంత్రం దేవుడు వస్తారనమాట, అప్పుడు పూజకి ఇవ్వడానికి. ఇంకా నైట్కి డిన్నర్ వచ్చేసి కూరాకు పప్పు మళ్ళీ రాగి సంగటి చేద్దాం అనుకున్నాను. మొన్న తిన్నారు కదా, మళ్ళీ బాగా ఇష్టమైందంట, అందుకే మళ్ళీ చేయమన్నారు. ఇంకా మళ్ళీ పాలకైతే తెచ్చుకున్నాను అనమాట. ఈ పప్పు పొంగొచ్చే లోపల ఈ టొమాటోలు, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసేస్తున్నాను. ఈరోజైతే ఆనియన్ తెల్లగడ్డ ఏమీ వేయట్లేదు అనమాట, చాలా ప్లెయిన్గా చేస్తున్నాను. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కొన్నిటిని తగ్గించేస్తున్నాను. ఇంకొకసారి ఇంకో ఇంగ్రీడియంట్ని అడిషనల్గా వేస్తాను అనమాట, ఒకేలాగైతే ఎప్పుడు చేయను. అండ్ పచ్చిమిర్చి, టొమాటో కూడా వేసేస్తున్నాను. అండ్ పాలక్ని అయితే కొంచెం సన్నగా కట్ చేసుకున్నాను, అంటే రఫ్గా. ఒక లేయర్ వేసిన తర్వాత సాంబార్ పౌడర్ అయితే వేసేస్తున్నాను. దీనిపైన ఇంకో లేయర్ అయితే కప్పేస్తున్నాను. ఇంకా దీన్ని ఒక టూ విజిల్స్ వదిలితే సరిపోతుంది. అండ్ ఇంకా ఇటు సైడ్ వచ్చేసి కొంచెం రైస్ అయితే పెడుతున్నాను. వైట్ రైస్ అంటే ఇంట్లో నైట్ ఒక పూటన్నా ఉండే ఉండాలి, అంటే కొంచెమన్నా తినబుద్ధి అవుతుంది అనమాట మా ఆయనకి, అందుకనేసి కొంచెం చేసేస్తున్నాను. ఇక్కడ చూడండి ఆల్రెడీ కొన్ని షాప్స్ అయితే వచ్చేసినాయి, ఆ గుడంతా లైట్లే ఉన్నాయి, చాలా బాగా కనిపిస్తుంది కదా. ఇంకా పండగ రోజు అయితే ఇంకా అల్టిమేట్ అనమాట, అంటే పండగ నెక్స్ట్ డే చాలా బాగుంటుంది. ఇదంతా హడావిడే, గుడికైతే క్యూ చాలా దూరం వరకు ఉంటుంది. అండ్ ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత నేనైతే మిగతా పనులు చూస్తున్నాను. ఊరికే ఒక రౌండ్ వెళ్ళొచ్చినాం అనమాట ఇదంతా చూసుకుని రావడానికి. అండ్ పప్పునైతే ఎనిపేస్తున్నాను రాళ్ళుప్పు వేసేసి. మా పిల్లోనికి అయితే ఇప్పుడు ఎగ్జామ్స్ వేరే దగ్గరలో వస్తున్నాయి, ఇలాంటివన్నీ చూస్తుంటే అస్సలు ఫోకస్ చేసేకే తనకు అయితలేదన్నమాట. చాలా ఎగ్జైట్మెంట్లో ఉన్నాడు. దాంతోపాటు బొమ్మల షాపులు అన్నీ వస్తాయి కదా, జాతర జరుగుతుంది, ఇంకా అందుకనేసి చేతిలో పెట్టేకి అయితలేదు మా వాడిని. ఇంకా టైం ఉంది ఎగ్జామ్స్కి అయితే, అందుకే కొంచెం ఫ్రీగానే వదిలేస్తున్నాను. మళ్ళీ చాలా స్ట్రిక్ట్ చేసుకుని ఉంటే కూడా ఒకలాగా కట్టేసినట్టు ఉంటుందనేసి. అండ్ ఇంకా సాంబార్ తిరగబాత అయితే పెట్టేస్తున్నాను. సాస్లో జీలకర్ర, ఇంగువ వేస్తున్నాను. జీలకర్ర అయితే కొంచెం ఎక్కువ వేస్తాను కూరాకు సాంబార్కి, ఫ్లేవర్ఫుల్గా చాలా బాగుంటుంది.
ఇంకా సాంబార్ అయితే రెడీ అయిపోయింది, రైస్ కూడా అయిపోయింది. ఇంకా రాగి సంగటి అయితే చేసేసుకోవాలి. రాగి సంగటి అయితే ఒక్కోసారి ఇలా లెఫ్ట్ ఓవర్ రైస్ ఉంటుంది కదా, మార్నింగ్ది కానీ నైట్ది కానీ రైస్ ఉన్నప్పుడు ఇలా చేస్తాను అనమాట. రైస్ లేదంటే రేషన్ బియ్యంతో చేస్తాను. ఈ రెడ్ రైస్ ఉంది కదా, దీంట్లోనే కొంచెం వాటర్ అయితే వేసేస్తాను. ఇలా కుతకుతా అని ఉడుకుతున్నప్పుడు ఇలా రాగిపిండి అయితే వేసేసుకోవాలి తగినంత. ఇంకొంచెం కావాల్సి వచ్చింది అందుకే వేసేస్తున్నాను. ఇప్పుడు మీడియం టు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. సేమ్ మినిట్సే, ఒక సెవెన్ టు ఎయిట్ మినిట్స్ అయితే సరిపోతుంది. ఇంకా గ్రేప్స్ అయితే తీసి పెట్టేస్తున్నాను. ఇప్పుడు నీట్గా షైనింగ్ కొడతా ఉంది. ఇప్పుడు ఇంకా కావాల్సిన వాళ్ళు ఎత్తుకుని తినొచ్చు మా ఇంట్లో. ఇంకా రాగి సంగటి కూడా ఉడికిపోయింది, దీన్ని అయితే కలికేస్తున్నాను. సో రాగి సంగటి కూరాకు పప్పు సాంబారు ఆ రోజు తినింది మళ్ళీ ఈ రోజుకే ఇష్టమైందన్నమాట, అందుకే మళ్ళీ కూడా చేస్తున్నాను. ఈ రెడ్ రైస్తో చేస్తే రైస్ ఎంత హైలైట్ హైలైట్గా కనిపిస్తుందో చూడండి, పెద్ద పెద్ద ఏమో అతికిచ్చినట్టు ఉంటుంది. కానీ ఇట్లా కూడా బాగుంటుంది రెడ్ రైస్ సంగటి కూడా. చాలాసార్లు చేశాను, బాగుంటుంది. ఇంకా వంట అంతా రెడీ చేసి పెట్టేశాను కదా, ఇంకా దేవుడు వచ్చే టైం అయిపోయిందన్నమాట. అందుకే ఒక చిన్న ప్లేట్లో టెంకాయ, పువ్వులు, కర్పూరము ఇవన్నీ కూడా పెట్టేసుకున్నాను. సో పసుపు కుంకుమతో పాటు అన్నీ రెడీ అన్నమాట. సో దేవుడు అయితే వచ్చేసారు. నైన్ నైన్ టెన్ అలా అవుతుందన్నమాట మేముండే వీధికి వచ్చేలోపు. సో బాగున్నారు కదా దేవుడు అందంగా. సో పూజకైతే ఇచ్చేసాను. ఇలా సంవత్సరానికి ఒకసారి దేవుడు ఇలా ఊరేగింపు వచ్చినప్పుడు ఇలా పూజ అందుకోవడం, కర్పూరం ఇవ్వడం, పూజకి ఇవ్వడం, ఇలా చాలా వెరైటీ వెరైటీగా చాలా బాగుంటుంది. ఇంకా విలేజెస్లో సూపర్గా ఉంటుంది. బట్ ఇలా ఒక బెంగళూరు సిటీలో వండుకొని ఇలా జరుగుతుంది అంటే ఎంత హ్యాపీ అవుతుంది కదా. నాకైతే చాలా హ్యాపీ అనమాట. అండ్ చాలా హ్యాపీగా అంతా అయింది. ఇంకా భోజనం తినేసి మేమైతే పడుకునేసాము. అండ్ మీకు ఎలా ఈ వీడియో అనిపించిందో తప్పకుండా చెప్పండి. అంతవరకు బాయ్ బాయ్.